అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. అందరికీ కూడా jaisriam. So ఈరోజు మనం రాబోయేటువంటి నర్మదా నది పుష్కరాల గురించి అయితే తెలుసుకుందాము. మన భారతదేశంలో 12 పుణ్యనదులు అయితే ఉన్నాయి. ఈ యొక్క పుణ్యనదుల్లో ప్రత్యేకంగా మనకి కృష్ణా, గోదావరి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉంటాయి. ఇవి కాకుండా గంగా, యమున, సరస్వతి, నర్మదా ఇవన్నీ కూడా పుణ్యనదుల్లో ప్రత్యేకమైనవి అన్నమాట. అందులో మనకి నర్మదా నది ఒక నది. ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు 2024 సంవత్సరంలో మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా జరగనున్నాయి. కాబట్టి ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఈ నర్మదా నది పుష్కరాలకి వెళ్ళాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళొచ్చు, అంటే ఈ స్నానం ఆచరించడానికి మనం ఏ స్థలానికి, ఏ క్షేత్రానికి అయితే వెళితే మనకి మంచిగా అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా మనం డీటెయిల్స్ అయితే చూసేద్దాం. నర్మదా నది మనకి మధ్యప్రదేశ్లోని amarkantak ప్రదేశంలో జన్మించి, అంటే అక్కడ ఉద్భవించి గుజరాత్లోని సముద్రంలో కలిసిపోతుందన్నమాట. ఈ యొక్క నర్మదా నది మధ్యప్రదేశ్లో amarkantak లో జన్మించి పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మీదుగా ప్రయాణం చేసి గుజరాత్లో సముద్రంలో అయితే కలిసిపోతుంది. వేలాది మైళ్ళు ఎన్నో పుణ్యక్షేత్రాలు కలుపుతూ ఈ యొక్క నర్మదా నది ప్రవాహం అయితే సాగుతూ ఉంటుంది. సో నర్మదా నది పుష్కరాల విశేషాల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేయండి చివరి వరకు. ఎందుకంటే ఎక్కడ మిస్ అయినా మీకు ఇది మన రాష్ట్రం కానీ రాష్ట్రం మనం వెళ్తూ ఉంటాము, అక్కడ వసతులు కానీ అక్కడ ఎలా చేరుకోవాలి కానీ విశేషాలన్నీ కూడా నేను మీకు వీడియోలో తెలుపుతాను. కాబట్టి చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీకు ఇప్పుడు నేను తెలిపేదంతా కూడా ఆ వివరాలు మాత్రమే. నేను 1వ తారీఖు నుండి అవకాశాన్ని బట్టి లైవ్లో కూడా వెళ్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా నాకు వీలు కుదిరినట్లయితే నేను కూడా నర్మదా నది పుష్కరాలు లైవ్లో మీకు అక్కడికి వెళ్ళైతే చూపిస్తాను. నేను కూడా ujjai mahakaleswar వెళ్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ వెళ్ళినట్లయితే మీకు అక్కడ నుంచే నేను మీకు లైవ్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. మన భారతదేశంలో మనం దేవతలతో పాటు సమానంగా ప్రకృతిని కూడా పూజిస్తూ ఉంటాము. అందులో ప్రత్యేకంగా నదులను కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అందులో ఒక నది నర్మదా నది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా మ్యాప్లో ఉన్నట్లుగా నర్మదా నది ప్రత్యేకంగా మధ్యప్రదేశ్లోని amarkantak అనేటువంటి ప్రదేశంలో జన్మించి అక్కడ నుండి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ల మీదుగా మరి గుజరాత్లో కలిసిపోతుంది సముద్రంలో. మరి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిత్రంలో ఉన్నటువంటిది amarkantak ప్రదేశం అన్నమాట. amarkantakలో నర్మదా నది అమ్మవారి ఆలయాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడే నర్మదా నది ఉద్భవించి వేల మైళ్ళు ప్రయాణం చేసి 2-3 పుణ్యక్షేత్రాలను కూడా కలుపుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా శివక్షేత్రాలను అయితే కలుపుతూ ఉంటుంది. అందులో మహేశ్వర్ ఒకటి, అమలేశ్వర్ ఒకటి, ఓంకారేశ్వర క్షేత్రం ఒకటి, ఇలా చాలా క్షేత్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం 12 ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒక క్షేత్రం అన్నమాట. అలాగే amarkantak ఒకటి. అలాగే ఓంకారేశ్వర క్షేత్రంలో జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని నర్మదా నది పుణ్యక్షేత్రాల్లో పుష్కర స్నానం కూడా చేయవచ్చు. అలాగే అక్కడి నుంచి ఒక 140 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక మహా జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని అనేటువంటి పట్టణంలో మరి విశేషమైనటువంటి mahakaleswar జ్యోతిర్లింగం. ఇక్కడ భస్మాభిషేకం చాలా ప్రత్యేకం అన్నమాట. ప్రతి భారతీయుడు ఒక్కసారైనా సరే ఈ యొక్క భస్మాభిషేకాన్ని దర్శించాలి అనేటువంటి కోరికతో ఉంటాడు. అలాగే ఈ యొక్క నర్మదా నదీ తీరంలో నదిలో మధ్యలో ప్రవాహంలో రాళ్ళు, స్టోన్స్ చాలా ప్రత్యేకం అన్నమాట. ఈ యొక్క స్టోన్స్ అన్నిటి కూడా విశేషంగా శివలింగాలుగా తయారవుతాయి వాటంతరికి అవే. కానీ కొంచెం శిల్పులందరూ కూడా చెక్కి తీసుకొని వస్తూ ఉంటారు. భారతదేశంలో 95% దేవాలయాల్లో నర్మదా నది బాణాలే అంటే లింగాలే ఉంటాయన్నమాట.
సో ఇప్పటివరకు నర్మదా నది గురించి కానీ అలాగే నర్మదా నది తీరాన ఉన్నటువంటి క్షేత్రాల గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ప్రధానమైన రెండు పుణ్యక్షేత్రాలకి ఎలా చేరుకోవాలి, వాటి వసతుల గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము.
నర్మదా నది జన్మించిన స్థలమైనటువంటి amarkantak ప్రదేశానికి చేరుకోవాలంటే మనం హైదరాబాద్ కానీ ఇండియాలోని ప్రధాన ప్రదేశాల నుంచి ముందుగా మనం బిలాస్పూర్, ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్కు చేరుకుంటే అక్కడి నుంచి 117 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క amarkantak ప్రదేశం అయితే ఉంటుంది. మరొక పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి omkareswar. ఈ యొక్క omkareswar మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ఒక 70 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇండోర్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి omkareswar చేరుకోవడానికి మనం ఇండోర్ చేరుకొని అక్కడి నుంచి ఇక్కడికైతే చేరుకోవచ్చు. omkareswar అయితే మీకు జ్యోతిర్లింగ దర్శనం కూడా జరుగుతుంది. ఆ తర్వాత మరొక శివక్షేత్రం నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటిది మహేశ్వర్ క్షేత్రం. ఇది కూడా ఇండోర్కి 95 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు మ్యాప్లో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నర్మదా నది తీరం. ఈ తీరంలోనే మండలేశ్వర్, మహేశ్వర్, జల్కోటి ఇవన్నీ కూడా నర్మదా నది తీరాన ఉన్నటువంటి క్షేత్రాలు. అన్నీ కూడా దాదాపుగా ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గర నుంచి అన్ని శివక్షేత్రాలే నర్మదా నది తీరానైతే ఉంటాయి.
సో చూశారు కదండి నర్మదా నదికి సంబంధించిన విశేషమైన క్షేత్రాలు, పుష్కర స్నానం ఎక్కడ చేయాలి అనేటువంటిది. ఇది కాకుండా జబల్పూర్ కూడా ఉంది. జబల్పూర్ అయితే మనకి కొంచెం దూరం అవుతుంది అనమాట. ఇంకపోతే వసతుల గురించి మనం మాట్లాడినట్లయితే ఇంకా నాకు అర్థమైతే అవ్వట్లేదు. నేను కూడా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి అక్కడికి వెళ్ళాక అక్కడ వసతులు ఎలా ఉంటాయి, మనం దర్శనాలు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ వీడియో చేస్తూ ఉంటాను.
మీ అందరికీ నేను నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. అందరూ కూడా చూస్తూ ఉండండి, మన ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నెక్స్ట్ రాబోయేది నర్మదా నది, అలాగే 5 జ్యోతిర్లింగాలు మరియు 4 శక్తిపీఠాలు, ఇవన్నీ కూడా నేను రాబోయే 1 వీక్లో చేయబోతున్నాను. అందరూ కూడా ఛానల్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి.
చూశారు కదండి నర్మదా నది పుష్కరాలు, నర్మదా నది పుష్కరాల గురించి కానీ అలాగే ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలు వెళ్ళాలని కానీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపించినట్లయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. వచ్చేటువంటి నర్మదా నది పుష్కరాలు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.